రాదు. అలాంటి ఒక అద్భుతమైన అవతారం. శ్రీమద్భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు, ఇలాంటి ఒక అవతారం అత్యద్భుతం అంటారు. అంటే నరసింహస్వామి ఒక భక్తుడి కోసం భగవంతుడు చూడండి మన కోసం ఎన్ని అవతారాలు ఎత్తుతున్నారు. ఇప్పుడు చాలా మట్టుకు ఈ ధర్మాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది ఏమంటారు అంటే, మీరు ఒక విగ్రహాన్ని పూజిస్తారు అంటారు. భగవంతుడు మనకి నచ్చినటువంటి రూపంలో మనకి కనిపిస్తారండి. ఇప్పుడు చూడండి, వెనకాలంతా అక్కడంతా అలంకరించి పెట్టారు అర్చామూర్తి. మనకి ఏ రూపం, నతే రూపం నచాకార నాయుధాని నచాస్పదం తథాపి పురుషాకార భక్తానాం త్వం ప్రకాశసే. స్వామి, నీకు ఏ రూపం అని చెప్పమంటావు? ఏ రూపం నువ్వు ధరిస్తావో మేము ఎలా చెప్పగలుగుతాం? మీకు ఇష్టమైన రూపం, భక్తులకి ఏ రూపం ఇష్టమో ఆ రూపం నువ్వు ధరిస్తావు. భద్రాచల పంచాశత్తులో మా శ్రీనిధి స్వామి గోదావరి ఒడ్డున్నటువంటి భద్రాచల క్షేత్రంలో ఆ శ్రీరామచంద్రమూర్తి భద్రుడి కోసం మళ్ళీ భూలోకం పైన అవతరించి చేతిలో శంఖం చక్రం ధరిస్తే ఇది నా రాముల వారు కాదు అన్నారు. ఆయన కోసం మళ్ళీ కోదండాన్ని ధరించాడు స్వామి. నతే రూపం నచాకార, నీది ఒక రూపం లేదు, భక్తులకి ఏది ఇష్టమో అలాంటి రూపం. చిలుకూరు వెంకటేశ్వర స్వామి వారికి అది స్వయం వ్యక్త క్షేత్రం. మీ అందరికీ ఒక విచిత్రమైనటువంటి విషయం చెప్తాం. మీరందరూ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారు. ఏంటి? ఒకటి పర్మనెంట్ అడ్రస్సు, శాశ్వతమైన చిరునామా, ఒకటి టెంపరరీ అడ్రస్, అంటే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్. ఈ శాశ్వతమైన చిరునామా మారదు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు, భాగ్యనగరంలో, ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర నివాసం ఉంటారు, గచ్చిబౌలికి వెళ్తారు, మీ చిరునామా మారుతూ ఉంటుంది. ఇప్పుడు పాస్పోర్ట్ అప్లికేషన్ డెలివర్ చేయాలి అంటే, మీ ఇంట్లో పంపించాలి అంటే మీరు ఏ నివాసంలో ఉన్నారో ఆ నివాసం పంపించాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా కలియుగంలో ప్రత్యక్షంగా ఎన్నుకున్నటువంటి భూలోక వైకుంఠం తిరుమల. మనకిప్పుడు అందుబాటులో ఉండేటటువంటి రూపం చిలుకూరు. ఇక్కడ నుంచి 29 కిలోమీటర్లు. గట్టిగా గోవిందా అంటే ఏం కావాలయ్యా అంటాడు. పిలిస్తే పలికే దైవం. భగవంతుడి యొక్క రూపం ఎలాంటిది అంటే పిలిస్తే పలికేటటువంటి రూపం. అలాంటి ఒక రూపాన్ని ఈ దీపం ద్వారా మనం ప్రకాశింపజేసుకొని ఆ దీపాన్ని ఆరాధించేటట్టుగా చేసినటువంటి ఈ bhakthi tv యాజమాన్యానికి వారందరికీ కూడా మనం శతకోటి నమస్కారాలు చేస్తూ ఈ కోటి దీపోత్సవంలో మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ మంగళం. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ సిఎస్ రంగరాజన్ గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు.